రెక్కి చేయడం, ఫాలో అవ్వడం, కుదిరితే కాల్చి చంపేయడం, లేదంటే కత్తులకు పని చెప్పడం, ఇలాంటి సీన్లు సినిమాల్లో చూస్తూ ఉంటాం. బట్ బాపట్ల జిల్లాలో ఆరుగురు సభ్యుల ముఠ పట్టపగలే తండ్రి కొడుకును కిడ్నాప్ చేసి కడతీర్చింది. ఇంతకీ జంట హత్యల వెనుక రీజన్ ఏంటి? రియల్ జగడమా లేక ఫినాన్షియల్ మ్యాటరా?
Bapatla జిల్లా సంతమాగులూరు మండలం పాతమాగులూరులో జంట హత్యలు సంచలనం రేపాయి. బెంగళూరుకి చెందిన కె వీరాస్వామిరెడ్డి, ఆయన కొడుకు ప్రసాద్ రెడ్డి మంగళవారం కోర్టు పని మీద పల్నాడు జిల్లా నరసారావుపేటకు వెళ్లారు. బుధవారం ఉదయం ఓ హోటల్లో టిఫిన్ చేసి నరసారావుపేట కోర్టుకి బయలుదేరారు. ఆ సమయంలో రెండు వాహనాల్లో వచ్చిన ఆరుగురు వ్యక్తులు బలవంతంగా తండ్రి కొడుకును తీసుకెళ్లారు. ఎవరు ఏంటని ప్రశ్నిస్తున్నా పట్టించుకోకుండా సినిమా స్టైల్లో ఎత్తుకెళ్లారు.
6 మెంబర్స్ వాళ్ళ కార్లో black colour Scorpio TG 08K 2345 అనే కార్లో వచ్చి మా ఇద్దరు క్లయింట్స్ను బలవంతంగా దాంతో వేసుకుని పిలుచుకుపోయినారు సార్. ఇదంతా మేము షౌట్ చేస్తే అక్కడ పోలీసు వాళ్ళంతా ఇన్ఫార్మ్ చేస్తే కార్లు కూడా తప్పించుకుని వాళ్ళు ముందరకు పోయినారంట.
వీరస్వామిరెడ్డి, ప్రసాదరెడ్డిని కిడ్నాప్ చేసి పాతమాగులూరులోని ఓ రియల్ ఎస్టేట్ వెంచర్కి తీసుకెళ్లారు. అక్కడే వాళ్ల మధ్య వాగ్వాదం జరిగింది. గొడవ కాస్త శృతిమించడంతో తండ్రి కొడుకుని వెంచర్లోనే హతమార్చి అక్కడి నుంచి వెళ్లిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్కు చేరుకుని డెడ్ బాడీలను పరిశీలించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల మధ్య విభేదాలే జంట హత్యలకు కారణమని ప్రాథమికంగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. హత్యల వెనుక ఉన్నది వ్యాపారి మాధవరెడ్డేనని అనుమానిస్తున్నారు. ఇద్దరిని చంపేసిన ఆ ఆరుగురు ఎక్కడికి వెళ్లిపోయారు? పక్క రాష్ట్రానికి వెళ్లిపోయారా? లోకల్గానే తలదాచుకున్నారా? హత్యల వెనుక అసలు కారణాలేంటి? పరిసర ప్రాంతాల్లో సీసీ ఫుటేజ్ తిరిగేస్తున్న పోలీసులు త్వరలోనే మిస్టరీ ఛేదిస్తామంటున్నారు.
నిలుపురా.